కాశీ మజిలీ కథలలో నాల్గవ మజిలీ భూతపుత్రిక కథ. ఆ గురు శిష్యులు ఆగిన ప్రాంతం అడవి అగుటచే చుట్టుపక్కల ఏ గ్రామమూ కనిపించలేదు. అందువలన వంట సరుకులు దొరికే అవకాశం లేకపోయింది. గుణాకరుడు చుట్టుపక్కలంతా తిరిగి చెట్లకు పండిన పండ్లు తీసుకువచ్చాడు. ఇద్దరూ వాటిని తిని కొలనులోని నీటిని తాగి విశ్రమించారు. ఆ సమయంలో గుణాకరుడు యోగానందునితో, స్వామి, ఈ కొలనులో నాలుగు రంగులలో చేపలు తిరుగుతున్నాయి. ఈ విధంగా ఈ కొలనులో చేపలు రంగులలో ఉండుటకు కారణం ఏమై ఉంటుంది అని అడిగాడు. యోగానందుడు రంగు చేపల గురించి ఇలా చెప్పసాగాడు. పూర్వం ఈ ప్రాంతం కళ్యాణపురం అనే పట్టణం. దానికి రాజు సర్పతాలుడు, అతని భార్య రాధాదేవి. వారు చాలా అన్యోన్యంగా ఉండేవారు. సర్పతాలునికి వేట అంటే ఇష్టం. ఒకసారి అనుచరులతో కలిసి వేటకు వెళ్ళాడు. అతడు ఒక పందిని బాణంతో కొట్టాడు. అది తప్పించుకుని పారిపోయింది. రాజు పట్టుదలగా దాని వెంటపడ్డాడు. చాలా దూరం వెళ్ళి చివరకు ఆ పందిని చంపాడు. అక్కడ ఒక కొలను కనిపిస్తే గుర్రం దిగి ఆ కొలనులో నీటిని త్రాగాడు. గుర్రాన్ని మేత కోసం వదిలి తాను అందంగా కనిపిస్తున్న ఆ ప్రాంతాన్ని చూడసాగాడు. అతనికి కొండల పక్కనే ఒక చెట్టు క్రింద కూర్చున్న ఒక యువతి కనిపించింది. సర్పతాలుడు ఆమె వద్దకు వెళ్ళాడు. ఆ యువతి చాలా అందంగా ఉన్నది. కానీ మనుష్య సంచారమే లేని ఆ ప్రాంతంలో సుందరమైన ఒక యువతి ఒంటరిగా ఉండటం ఆశ్చర్యం అనిపించింది అతనికి. రాజు ఆమెను, మనోహరి, నీవెవరవు? ఒంటరిగా ఎక్కడ కూర్చున్నావేంటి అని అడిగాడు. ఆ యువతి రాజువంక చూసి, ఓ అందగాడా, నేను భూతరాజు కుమార్తెను. నా పేరు కౌముది. నేను ఈ కొండల లోపల ఉన్న భవనంలో ఉంటాను. అప్పుడప్పుడు నా తండ్రి వచ్చి నన్ను చూస్తూ ఉంటాడు. నాకు కావలసినవన్నీ అమరుస్తుంటాడు. నేను నాకు నచ్చిన సుందరుని కోసం ఎదురుచూస్తున్నాను. నీవు కనిపించి నా మనసును దోచావు అన్నది. సర్పతాలుడు కూడా కౌముది అందానికి దాసుడయ్యాడు. ఆమెతో కలిసి ఆమె భవనానికి వెళ్ళాడు. అది గొప్ప రాజభవనం. సకల సదుపాయాలు కలిగి ఉంది. ఇద్దరూ షడ్రుచులతో కూడిన భోజనం చేశారు. తరువాత ఆనందంగా కాలం గడిపారు. రాజభటులు రాజు కోసం వెదికి రాజు కనిపించకపోయేసరికి తిరిగి రాజభవనం చేరుకున్నారు. రాణి రాధాదేవి ఆజ్ఞతో మంత్రి ఇతరులు చుట్టుప్రక్కల వెతికారు. వారం రోజులు గడిచినా రాజు జాడ మాత్రం కనబడలేదు. దానితో రాజు ఏ జంతువుకో ఆహారమై ఉంటాడని వాళ్ళంతా నిశ్చయించుకున్నారు. మంత్రి రాజ్యపాలన బాధ్యతను చేపట్టాడు. ప్రజలందరికీ లంచాలిచ్చి వారందరి సహకారాన్ని పొందాడు. తానే రాజుగా ప్రకటించుకున్నాడు. తరువాత రాధాదేవిని తాను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ రాధాదేవి దీనికి అంగీకరించలేదు. మంత్రి ఆమెను తిట్టి రెండు రోజుల తర్వాత ఆమె ఒప్పుకున్నా లేకున్నా బలవంతంగానైనా వివాహం చేసుకుంటానని, ఆమెను తన సొంతం చేసుకుంటానని హెచ్చరించి వెళ్ళాడు. దానితో పతివ్రత అయిన రాధాదేవి ఆత్మహత్య చేసుకున్నది.
రాణి మరణంతో మంత్రి తన కోరిక తీరలేదని బాధపడ్డాడు. తరువాత తనకు పూర్తి స్వేచ్ఛ వచ్చినందుకు సంతోషించాడు. సర్పతాలుడు కౌముదితో సకల సుఖాలు అనుభవిస్తూ రోజులు గడుపుతున్నాడు. కొంతకాలం తరువాత అతనికి రాజ్యము రాణి గుర్తుకు వచ్చాయి. ఆ విషయం భూతరాజ కుమార్తె కౌముదికి కూడా చెప్పాడు. తాను జరిగిన విషయమంతా రాధాదేవికి చెప్పి ఆమె అనుమతితో కౌముదిని కూడా రాజ్యానికి తీసుకుని వెళ్తానని చెప్పి తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. రాజును చూసి మంత్రి కలవరపడ్డాడు. తరువాత రాణికి ఆరోగ్యం క్షీణించి చనిపోయిందని చెప్పాడు మంత్రి. బాధతో ఉన్న రాజును మంత్రి ఆ రాత్రి సమయంలో కొందరు సైనికుల చేత అంతఃపురంలోనే చంపించాడు. ఏ అడ్డంకి లేకుండా మంత్రి రాజ్యాన్ని పాలించసాగాడు. కొంతకాలం గడిచినా సర్పతాలుడు తిరిగి రాకపోయేసరికి కౌముది కలవరపడింది. తన దివ్యదృష్టితో సర్పతాలుడు చనిపోవటాన్ని తెలుసుకున్నది. తన తండ్రి భూతరాజుకు ఈ విషయాన్ని ఏడుస్తూ చెప్పింది. భూతరాజు తన పరివారంతో వెళ్ళి మంత్రిని అతని అనుచరులను చంపేశాడు. మంత్రి దుర్మార్గాలకు సహకరించిన ప్రజలను చేపలుగా మార్చి ఈ కొలనులో వేశాడు. నాలుగు వర్ణాల ప్రజలు నాలుగు రంగులుగా చేపలుగా మారిపోయారు. కాలక్రమేణా కళ్యాణపురం నాశనమై ఈ విధంగా నిర్మానుష్యంగా మారింది అని యోగానందుడు గుణాకరునికి ఈ రంగుల చేపల కథ గురించి చెప్పాడు. ఐదవ మజిలీ ముసలి గ్రుడ్డివాని కథ. గురు శిష్యులిద్దరూ ఆ అడవిలోనే నిద్రపోయి వేకువజామున లేచి తమ కాలకృత్యాలు ముగించుకుని ప్రయాణం సాగించారు. మధ్యాహ్న సమయానికి ఒక పట్టణం చేరుకున్నారు. అక్కడ ఒక భవనం వద్ద గల చావడిలో మకాం వేశారు. యోగానందుడు ఇచ్చిన నాణెమును తీసుకుని గుణాకరుడు ఆ పట్టణంలోని వీధులన్నీ తిరిగి వంటకు కావలసిన సరుకులు తెచ్చాడు. ప్రతిరోజూ వలె గుణాకరుడు వంట చేయగా ఇద్దరూ భోజనం చేసి తరువాత విశ్రాంతిగా కూర్చున్నారు. ఆ సమయంలో గుణాకరుడు తన గురువు యోగానందునితో, స్వామి, నేను ఇందాక సరుకులు కొని వస్తున్నప్పుడు రాజవీధిలో ఒకచోట ఒక ముసలివాడు కూర్చుని ఉన్నాడు. అతడు గ్రుడ్డివాడు. అతని స్థితిని చూసి జాలివేసింది. నా దగ్గర మిగిలిన డబ్బును అతనికి ఇవ్వబోయాను. కానీ అతడు తన ముఖంపై ఉమ్మివేసి చెంపలు వాయించి తరువాతనే దానం చేయమన్నాడు. ఆ విధంగా చేయకుంటే తను దానం తీసుకోడట. నేనా పని చేయలేక డబ్బివ్వకుండానే వచ్చాను. అయినా ఇదేమి విడ్డూరం, ఇటువంటి వ్రతం ఉన్నట్లు నేను వినలేదు కూడా అన్నాడు. దీనికి యోగానందుడు గుణాకరునితో, నాయనా, అది ఆ ముసలివాడు తన తప్పుకు తాను వేసుకున్న శిక్ష. అతని వృత్తాంతం కూడా చెబుతాను విను అన్నాడు. ఈ నగరానికి కొంచెం దూరంలో ఒక గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో నీవు చూసిన ముసలివాడు నివసించేవాడు. అతని పేరు జీవలుడు. అతని వద్ద ఇరవై ఎద్దులు ఉండేవి. అతడు ప్రతిరోజూ ఆ ఎడ్లను తీసుకుని అడవికి వెళ్ళేవాడు.
అడవిలో కట్టెలు కొట్టి వాటిని ఇరవై సంచులలో మూటలు కట్టేవాడు. ఆ కట్టెల మూటలను ఎడ్లపై వేసుకుని పట్టణానికి వచ్చి ఆ కట్టెలు అమ్మేవాడు. ఆ వచ్చిన డబ్బుతో నూకలు ఇతర సరుకులు కొని ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. అతని భార్య వాటితో వంట చేసి భర్తకు పిల్లలకు పెట్టి తరువాత తాను తినేది. ఈ విధంగా చాలీ చాలని సంపాదనతో అతని కుటుంబం ఆకలి తీర్చుకుంటూ ఉండేది. ఒకరోజు జీవలుడు అడవికి వెళ్లి కట్టెలు కొట్టి ఇరవై ఎడ్లపై ఇరవై సంచులు వేసుకుని తిరిగి వస్తున్నాడు. దారిలో కొంత అలసట తీర్చుకున్నటకు ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆ సమయంలో ఒక సన్యాసి వచ్చి అతని పక్కన కూర్చున్నాడు. అతడు జీవలుడితో, జీవలుడా, ఎలా ఉన్నావు అని అడిగాడు. సన్యాసి తనను పేరుతో పిలిచేసరికి జీవలుడు ఆశ్చర్యపోయాడు. సన్యాసితో, అయ్యా, మీకు నా పేరు ఎలా తెలుసు అని అడిగాడు. సన్యాసి నవ్వి, తమ్ముడు, నాకు నీ పేరే కాదు, నీ కుటుంబ పరిస్థితి కూడా తెలుసు. నీకు సహాయం చేద్దామని నీ వద్దకు వచ్చాను. నేను చెప్పిన పని చేస్తే నీవు ధనవంతుడివి అయ్యే విధం చెబుతాను అన్నాడు. జీవలుడు ఆనందంతో, అయ్యా, నా దరిద్రం పోతుంది అంటే మీరేమి చెప్పినా చేస్తాను, ఏం చేయాలో చెప్పండి అన్నాడు. దీనికి ఆ సన్యాసి, తమ్ముడు, నా వద్ద ఒక కాటుక ఉన్నది. దానిని కంటికి పెట్టుకుని చూస్తే భూమి లోపల దాగిన నిధులు కనిపిస్తాయి. ఆ విధంగా ఒకసారి ఆ కొండ దగ్గర నిధిని చూశాను. నీవు కూడా నీ ఎద్దులపై ఉన్న కట్టెల మోపులను క్రింద పడవేసి ఎడ్లతో పాటు నాతోరా. బంగారం ధనమును ఇరవై మూటలలో కట్టి ఇరవై ఎద్దులపై వేద్దాము. అయితే వాటిలో పది ఎద్దులను నాకు ఇయ్యవలెను. అలా అయితేనే నీకు నిధిని త్రవ్వి ధనాన్ని ఇస్తాను అన్నాడు. లేకపోతే ఇవ్వను అన్నాడు. జీవలుడికి పది ఎద్దులను సన్యాసికి ఇవ్వడం ఇష్టం లేదు. కానీ ఆ పని చేయకపోతే సన్యాసి ధనాన్ని ఇవ్వడు. అందుకని అయిష్టంతోనే ఆ పనికి ఒప్పుకున్నాడు. ఎద్దులపై ఉన్న సంచులను ఖాళీ చేసి వాటిని తోలుకుంటూ సన్యాసి వెనుక నడిచాడు. సన్యాసి జీవలుడితో పాటు కొంత దూరం నడిచి ఒక కొండ పక్కన గల గుహ ముందు ఆగాడు. అక్కడ ఒకచోట చిన్న కర్రపుల్లలను పోగుచేశాడు. చెకుముకి రాళ్లను ఒకదానితో ఒకటి కొట్టి నిప్పురవ్వలను సృష్టించాడు. ఆ నిప్పుతో పుల్లలను అంటించి మంట పెట్టాడు. తరువాత తన సంచిలో నుండి ఒక కాగితం పొట్లం తీశాడు. ఆ పొట్లం నుండి చిటికెడు పొడిని తీసి మంటలో వేశాడు. దట్టంగా పొగ వచ్చి తరువాత ఆ ప్రాంతంలో నేల చీలి సొరంగం ఏర్పడింది. సన్యాసి జీవలుడు ఇద్దరూ సొరంగ మార్గంలోని మెట్ల ద్వారా లోపలికి వెళ్లారు. అక్కడ బంగారం రత్నాలు కుప్పలుగా ఉన్నాయి. ఇరువురు వాటిని వెంట తెచ్చిన సంచులలో నింపుకున్నారు. తరువాత ఇరవై సంచులను బయటకు తెచ్చారు. సొరంగ మార్గం మూసుకుని అక్కడ భూమి మామూలుగా మారిపోయింది. ఇద్దరూ కలిసి ఆ సంచులను ఎద్దులపై వేసి క్రింద పడకుండా వాటిని కట్టారు. తరువాత సన్యాసి జీవలుడితో, తమ్ముడు, ఈ బంగారం రత్నాలను అమ్మి సుఖంగా జీవించు అని తను పది ఎద్దులను తీసుకుని బయలుదేరి వెళ్ళిపోయాడు.
పది ఎడ్లతో పురానికి బయలుదేరిన జీవలుడు పది సంచుల బంగారం లభించింది. ఇంకా బంగారం లభించితే ఇంకా సుఖంగా బ్రతకవచ్చు అని ఆలోచించి వెళుతున్న సన్యాసిని అన్నా అని కేకవేశాడు. సన్యాసి ఆగి జీవలునితో ఏమిటి అని అడిగాడు. దానికి జీవలుడు, అన్నా, ఈ ధనాన్ని నీవు ఎవరికో దానం చేయటానికి తీసుకుని వెళుతున్నావని నాకు తెలుసు. వీటిలో ఇంకో ఐదు ఎడ్లను నాకే దానంగా ఇస్తే నేను నీ పేరు చెప్పుకుని సుఖంగా జీవిస్తాను అని దీనంగా అడిగాడు. దీనికి సన్యాసి నవ్వి, సరే తీసుకో అంటూ ఐదు ఎడ్లను బంగారపు సంచులతో సహా జీవలునికి ఇచ్చాడు. ఐదు ఎడ్లను తీసుకున్న జీవలునికి ఇంకా ఆశ పుట్టింది. ఆ సన్యాసి కనీసం వంద గజాలు కూడా వెళ్ళకముందే అన్నా అన్నా అంటూ పిలిచి అతడిని ఆపాడు. సన్యాసి వద్దకు వెళ్ళి జీవలుడు, అన్నా, నీవు చాలా మహిమ కలవాడివి. భూమి లోపల ఉన్న సంపద అంతా నీ ఆధీనంలోనే ఉన్నది. వాటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు నీ స్వాధీనం చేసుకోగల శక్తిమంతుడివి నువ్వు. పైగా నీవు సన్యాసివి. నీవు ఈ ధనాన్ని ఇతరులకు ఖర్చు పెడతావు కాని నీకోసం ఖర్చు పెట్టుకోవు. నేను కుటుంబం కలవాడిని. భార్యా పిల్లలను పోషించుకోవలసిన బాధ్యత నాపై ఉంది. అందువలన నా యందు కరుణ చూపి ఆ మిగిలిన ఎద్దులను కూడా ధనంతో సహా నాకు ఇస్తే నేను ఎంతో సంతోషిస్తాను. నీ పేరు చెప్పుకొని నేను నా కుటుంబం సుఖంగా జీవిస్తాం అన్నాడు. సన్యాసి ఒకసారి జీవలుడిని తేరిపారా చూశాడు. తరువాత నవ్వి మిగిలిన ఎద్దులను కూడా జీవలుడికి ఇచ్చి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ధనమంతటినీ పొందిన జీవలుడికి ఆశ తీరలేదు. దురాశ కలిగిన జీవలుడు సన్యాసిని మరలా పిలిచాడు. దొరికిన ధనమంతా ఇచ్చినా ఇంకా నన్ను ఆగమంటున్నాడేమిటి అనుకుంటూనే సన్యాసి ఆగిపోయాడు. జీవలుడు అతని వద్దకు వెళ్ళి, అన్నా, నీవు ఎంతో దయతో నేను సుఖంగా జీవించాలని కోరుకున్నావు. అందుకోసం ఆ ధనమంతా ఇచ్చావు. కానీ ధనం శాశ్వతం కాదు కదా. దురదృష్టవశాత్తు ధనమంతా పోతే మరలా నేను నా కుటుంబం కట్టెలు కొట్టుకుని జీవించవలసి వస్తుంది. అప్పుడు నేను సుఖంగా జీవించాలి అన్న నీ కోరిక నెరవేరదు. అందుకని నీ వద్ద ఉన్న కాటుక ఇస్తే నేను ధనం లేనప్పుడు మరలా ఏదో ఒక నిధిని సంపాదించి తిరిగి ధనవంతుడిని అవుతాను అన్నాడు. సుఖంగా జీవించి నీ కోరిక నెరవేరుస్తాను. దయ ఉంచి నీ కాటుకను నాకు ఇచ్చి ఒక కుటుంబాన్ని ఆదుకున్న పుణ్యాన్ని పొందు అంటూ చాలా వినయంగా అడిగాడు. సన్యాసికి కాటుక వరిన జీవలుడికి ఇవ్వడం ఇష్టం లేదు. కానీ అతని మీద జాలి ఉండటం చేత కాదనలేకపోయాడు. కాటుకను ఇచ్చి దీనిని కుడికంటికి మాత్రమే రాసుకోవాలి, ఎడమ కంటికి రాసుకుంటే కళ్ళు పోతాయి అని చెప్పాడు. జీవలుడు సంతోషంగా కాటుకను తీసుకున్నాడు. కానీ సన్యాసిపై పూర్తి నమ్మకం లేని జీవలుడు ఆ కాటుకను అతని ముందే పరీక్షించదలిచాడు.
అన్నా, ఒకసారి నీ ముందే ఈ కాటుకను పెట్టుకుని చూస్తా అంటూ కాటుకను కుడికంటికి పెట్టుకున్నాడు. అతనికి భూమి లోపల దాగి ఉన్న నిధులు కనిపించాయి. ఎడమ కంటికి రాసుకుంటే నిధులన్నీ తన స్వంతమవుతాయేమో అని ఎడమ కంటికి కాటుకు రాసుకోబోయాడు. సన్యాసి వద్దని చెప్పినా వినకుండా ఎడమ కంటికి కాటుకు రాసుకున్నాడు. మరుక్షణమే జీవలుడు గ్రుడ్డివాడయ్యాడు. అన్నా, నాకేమీ కనిపించటం లేదు, నేను గ్రుడ్డివాడినయ్యాను. నీ మాట విననందుకు తగిన శిక్షే పడింది. అన్నా, నువ్వే నన్ను రక్షించాలి అంటూ ఏడ్చాడు సన్యాసిని పట్టుకుని. సన్యాసి అతనితో, నీ మీద జాలిపడి నీ దరిద్రాన్ని పోగొట్టాలని నేను ప్రయత్నించాను. నీవు దురాశతో ధనమంతా తీసుకున్నావు. చివరకు నిధులను చూపే కాటుకను కూడా ఇచ్చాను. కానీ దురాశాపరునికి చివరకు దుఃఖమే మిగులుతుంది. నీవు దరిద్రునిలా జీవించాలని ఆ బ్రహ్మ రాశాడు. అందుకే ఇలా అయ్యింది. నీ వంటి దురాశాపరునికి సహాయం చేయబోయినందుకు సిగ్గుపడుతున్నాను అని అసహ్యంతో ఉమ్ము వేసి అతని చెంపలు కొట్టి కాటుక భరణెను తీసుకుని ధనంతో సహా ఇరవై ఎద్దులను తోలుకొని సన్యాసి వెళ్ళిపోయాడు. తాను చేసిన పనికి సిగ్గుపడుతూ ఏడుస్తూ ఇతరుల సాయంతో జీవనుడు ఇంటికి చేరాడు. అతని కోసం ఎదురుచూస్తున్న కుటుంబ సభ్యులతో జరిగిందంతా చెప్పాడు. దురాశతో వచ్చిన ధనాన్ని, ఉన్న ఎద్దులను కోల్పోయిన జీవలుడిని అతని కుటుంబం అసహ్యించుకున్నది. దానితో అతడు పశ్చాత్తాపంతో అలా పట్టణంలోని వీధిలో కూర్చుని భిక్షమెత్తుకుని జీవిస్తున్నాడు. తన తప్పుకు శిక్షగా సన్యాసి చేసినట్లుగా ముఖంపై ఉమ్మేసి చెంపలు పగలగొట్టిన వారి వద్దనే దానం తీసుకోవాలనే వ్రతం చేపట్టాడు. దురాశాపరునికి చివరకు ఏ గతి పడుతుందో ఆ ముసలి గ్రుడ్డివాడిని చూస్తే తెలుస్తుంది అని యోగానందుడు చెప్పిన గ్రుడ్డివాని కథ విని గుణాకరుడు దురాశ దుఃఖానికి మూలం అనుకున్నాడు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.